వీక్షకులకి నమస్కారం. ఆంగ్లేయ నూతన సంవత్సరం 2025వ సంవత్సరం కుంభరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. గోచారంలో శని, గురు మరియు సూర్యుడి ఆధారంగా తీసుకుంటూ ఈ ఒక కుంభరాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరంలో ఉద్యోగంలో ప్రగతి, అనిరీక్షితమైన ప్రగతి కనబడుతుంది. ఈ సంవత్సరంలో చాలా శుభదాయకంగా ఉంది, ఆనందదాయకంగా ఉంది. మీరు ఏమనుకున్నా జరుగుతుంది. ఈ సంవత్సరం చాలా మార్పు వస్తుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఎన్ని బాధల్లో ఉన్నారో వాటి నుంచి విముక్తి చెందడానికి ఉత్తమమైన అవకాశాలు. అంతేకాదు, ఈ ఒక కుంభరాశిలో ఉండవారికి పిత్రార్జిత ఆస్తి ఏదైనా ఉంటే అది ప్రాప్తిస్తుంది. అందులో సమస్యలు ఏదైనా ఉంటే నివారణ జరుగుతుంది. ఇటువంటి అద్భుతమైన అవకాశాలు ఈ సంవత్సరంలో ఉన్నాయి. అయితే ఈ సంవత్సరంలో ఆరంభ కాలంలో చాలా ఉత్సాహంగా, చాలా శక్తియుతంగా, చాలా మంచిగా, అద్భుతంగా ఉంటారు. కానీ ఈ సంవత్సరం ఆఖరిలో మీరు తెలియకుండానే ఆహార పదార్థాలని, ఆహార పద్ధతుల్ని మార్చుకోవడం, లేదో వ్యాయామం తగ్గిపోవడం, లేదో నిర్లక్ష్య మనోభావంతో ఆరోగ్య సమస్యలు వచ్చేస్తాయి. అయినంత వరకు జాగ్రత్త వహించండి. పర్టికులర్ ఆగస్ట్, ఈ ఆగస్ట్ తదుపరి మీకు హెల్త్ ఇష్యూస్ రావడం, అనుకోకుండా డిప్రెషన్కి వెళ్ళడం, ఇటువంటివి అంటే మీ ఆలోచనల వల్ల మీకు అది ప్రాప్తిస్తుంది. ఆ సమయంలో కొంచెం మనస్థితి కొంచెం దృఢంగా చేసుకుంటూ నిత్యము ధ్యానం చేయడం, యోగా చేయడం, ఉత్తమమైన ఆహారం సేవించడం, యాక్టివ్గా ఉండడం మీరు అలవాటు చేసుకుంటే చాలా బాగుంటారు ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగా కూడా. ఇక స్వంత వ్యాపారవేత్తలకి ఈ సంవత్సరం చాలా అద్భుతం. మీరు కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం ఉంది. విదేశాలకి ప్రయత్నించేవారు ఇప్పుడు ప్రయత్నించండి, ఈ సంవత్సరం సక్సెస్ అయిపోతుంది. విదేశాల్లో వెళ్ళి చదవాలి అనుకునే వారు కూడా ఈ సంవత్సరంలో శుభదాయకం, చాలా బాగుంది. ఇక పర్టికులర్గా సినిమా రంగంలో పనిచేసే వారికి, క్రీడా పటవులకి, న్యాయాధీశులకి, న్యాయవాదులకు వీళ్ళందరికీ కూడా శుభప్రదంగా ఉంది. మీపై ఏదైనా ఎవరైనా హితశత్రువులు అపప్రచారాలు ఇటువంటివి ఏదైనా సృష్టించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే దాని నుంచి వెంటనే బయటపడతారు. చాలా శుభ ప్రతిఫలాల్ని అనుభవిస్తారు. ఇక మీ జీవితంలో మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని ఖచ్చితంగా శుభం జరుగుతుంది. దానివల్ల చాలా అదృష్టాన్ని అనుభవిస్తారు. చాలా శుభప్రదంగా ఉంటుంది. అనుకున్నది సాధించుకోగలరు. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. అందువలన ఈ సంవత్సరంలో మీరు ఏదైతే పొందాలనుకుంటారో అది పొందడానికి మీరు నిరంతర ప్రయత్నం చేస్తూ ఉండండి. దానికి తగినట్టుగా ప్రతిఫలం ప్రాప్తిస్తుంది. ఇక పర్టికులర్గా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి ఈ సంవత్సరంలో అనుకోకుండా ట్రాన్స్ఫర్, అనుకోకుండానే ప్రమోషన్స్, ఎక్స్పెక్టేషన్ చేయనివన్నీ కూడా ఈ సంవత్సరంలో పెండింగ్ ఉన్నవన్నీ కూడా చక్కగా జరుగుతాయి, శుభప్రదంగా ఉంటుంది. ఇక ప్రైవేట్ సెక్టర్ జాబ్ చేసే వారికి కూడా ఈ సంవత్సరం ఆనందదాయకం. చక్కగా జాబ్ చేయండి, శ్రమించండి, దానికి తగినట్టుగా ప్రతిఫలం ఉంటుంది. ఇక స్వంత వ్యాపారం చేసేవారికి, చిన్న చిన్న వ్యాపారం చేసేవారికి, కాంట్రాక్ట్ బేస్లో పనిచేసే వారందరికీ కూడా ఈ సంవత్సరంలో ఏదో అనుకోని మార్పు అయితే వస్తుంది. ఆ మార్పుని స్వీకరించండి. భవిష్యత్తులో మీరు చాలా బాగుంటారు. మీరు శ్రమిస్తే ఏదైనా పొందగలరు. అటువంటి సంవత్సరం అవుతుంది ఈ సంవత్సరం. ఇక స్త్రీలు చాలా విశేషంగా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అధిక విశ్వాసం ప్రాణ సంకటం అని ఉంది. ఇతరుల్ని ఎక్కువ విశ్వాసించకండి, ఎంత కావాలో అంతే నమ్మండి. మోసపోయే సందర్భాలు అన్ని విధాలుగా అవకాశాలు ఉన్నాయి. మీరు ఆర్థికంగా కష్టపడేవారు, మీరు శ్రమించండి, దానికి ప్రతిఫలం వస్తుంది. గృహయోగం, పిత్రార్జిత ఆస్తియోగం ఉంది, ప్రయత్నించండి. ఇక నూతనంగా ఏదైనా వ్యాపారాలు చేయాలంటే దానికోసం ప్రయత్నాలు చేయండి. హోమ్ మేకర్స్ కాస్త హెల్త్ కోసం జాగ్రత్త వహించండి. ఇక స్టూడెంట్స్కి అయితే గోల్డెన్ లైఫ్ అనొచ్చు. ఈ సంవత్సరం చాలా బాగుంది. మీరు శ్రమిస్తే మీరు అనుకోంది ప్రాప్తిస్తుంది. కష్టపడండి. వయసైన వారు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అన్నీ సరాగంగా జరుగుతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణాలు ప్రాప్తిస్తాయి. వివాహ వేడుకలు జరుగుతాయి. ఇటువంటివన్నీ బాగున్నాయి. దాంపత్య జీవితంలో ఉన్నవారు ఖచ్చితంగా సురాగంగా ఉంటుంది. ఒకరిపై ఒకరు నమ్మకం పెరుగుతుంది. ఈ సంవత్సరం చాలా ఆనందంగా సంతోషంగా ఉంటారు. మరియు వివాహం లేని వారికి వివాహ యోగాలు కూడా ఏర్పడుతున్నాయి. అయితే ఈ సంవత్సరంలో మీరు ఈ పైశాచిక ఖర్చు అంటాం, అంటే అనుకోకుండా అధికంగా ఖర్చు పెట్టేయడం డబ్బులు. అలా ఏదనుకో డబ్బులు అన్నీ కష్టపడి సంపాదించి పేరు కోసమో, ప్రతిష్ట కోసమో, గుర్తింపు కోసమో ఖర్చు పెట్టి ఆ అణాన్ని వృధా వ్యర్థం చేసేస్తారు అని ఉంది. దయచేసి దాన్ని దుర్వినియోగం చేసుకోకుండా సదుపయోగం చేసుకోవడానికి, ఏదైనా కొనుగోలు చేయడానికి, భూమిపైన ఇన్వెస్ట్మెంట్ చేయడము, బంగారు కొనుక్కోవడము, ఏదైనా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్, ఫిక్స్డ్ డిపాజిట్స్ ఇలాంటివి చెయ్యండి. అనవసరమైన ఖర్చులు పెట్టుకోకండి అనేది నా విన్నపం. ఇక ఈ సంవత్సరం 2025 సంవత్సరం కుంభరాశి వారందరికీ కూడా శుభంగానే ఉంది. చక్కగా ఉపయోగం చేసుకోండి. శుభ ప్రతిఫలాలు మీవే అవుతాయి. నమస్తే.
అందరికీ నమస్కారం. నేను మీ Devishree గురూజీని. మేము చాలా బాధల్లో ఉన్నాము. నరదృష్టి, ఈ నరదృష్టికి ఏదైనా పరిహారం చేసుకోవాలి. ఎవరింట్లో అయితే కీర్తిముఖుడు ఉంటాడో ఆ కీర్తిముఖుడు ఖచ్చితంగా మీ ఇంట్లో ఆడపిల్లలపైన ఎలాంటి చెడు దృష్టి పడదు. అందుకే ప్రతి ఇంటి బయట ఒక కీర్తిముఖను పెట్టండి. మీకోసం నేను ఇది సృష్టించాను, మీకోసం. చూడండి, ఇది అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ పెడతాను, కరెక్ట్గా వీక్షించండి. మీకోసం ఇది నేను తయారు చేశాను.
చూడండి, అద్భుతంగా ఉంది. చూడండి, ఇది కీర్తిముఖుడు. చూడండి, ఇది కీర్తిముఖుడు ఉంటుంది. ఇక్కడ గణపతి, ఇక్కడ సర్పాలు, ఇక్కడ గరుడ ఉంది. ఇది మన ఇంటికి డోర్ కావచ్చు, లేదా డోర్ పైన సింహద్వారం పైన కావచ్చు, సింహద్వారానికి కావచ్చు, సింహద్వారానికి లెఫ్ట్ కావచ్చు, రైట్ కావచ్చు. దీన్ని చక్కగా మీరు ఒకటి చేసుకున్నారంటే ఇంటి దగ్గర పెట్టుకుంటే, ఇది పంచలోహాలు మరియు వైట్ మెటల్తో నేను తయారు చేశాను, అద్భుతంగా తయారు చేశాను, మీకోసం తయారు చేశాను. దయచేసి అర్థం చేసుకోండి. ఇది సర్వీస్ ఓరియంటెడ్గా మీకు ప్రతి ఇంటికి అందాలని దీన్ని చాలా కష్టపడి డిజైన్ చేపించాను. ఇది మన సొంత డిజైన్. ఇది ఒక గొప్ప సాధనం, మిమ్మల్ని అందరినీ కాపాడుతుంది అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇది మీకు అందిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్క ఇంటికి దీన్ని పెట్టుకోండి. మీ దగ్గర ఎలాంటి దుష్ట శక్తులు, చెడు దృష్టులు ఏంటి మీ పైన పడదు. ఎలాంటి చెడు దృష్టులు మీ ఇంటి పైన పడదు, మీ పైన పడదు. మీ పిల్లలు కీర్తివంతులు అవుతారు. పేరే చెప్తుంది కదా కీర్తి పురుషుడు. వాళ్ళు మీ కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది, మీ పిల్లల కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది, మీ ఇంట్లో ఉన్న జనాలపైన మంచి దృష్టి పడుతుంది. అద్భుతమైన సాధనం కీర్తిముఖుడు, స్వీకరించండి. ఇది మీకోసం ఇస్తున్నాను. నమస్కారం.